వినికిడి మిషన్ కి ఇంప్లాంట్ కి తేడా ఏమిటి డాక్టర్ గారు?
వినికిడి మిషన్ కి ఇంప్లాంట్ కి తేడా ఏంటి అంటే, జనరల్ గా మనకు వినికిడి మిషన్ ఏం చేస్తుందంటే బయట శబ్దాలని పెద్దవిగా చేస్తూ చెవికి అందిస్తుంది. కానీ ఇంప్లాంట్ ఏంటి అంటే డైరెక్ట్ గా మన చెవి నరాన్ని స్టిమ్యులేట్ చేసి బయట శబ్దాన్ని నరానికి అందిస్తుంది. అందువల్ల వినికిడి అనేది ఇంకా ఎక్కువగా వినిపిస్తుంది. సో ఇప్పుడు మనం నార్మల్గా శబ్దం ఎలా వెళ్తుందో తెలుసుకున్నాం కదా. సో వినికిడి మిషన్ని మనం అమర్చినప్పుడు వినికిడి మిషన్ ఈ స్థానంలో ఉంటుంది. బయట శబ్దాలని ఆ వినికిడి మిషన్ తీసుకొని వాటిని వంద రెట్లుగా కానీ పది రెట్లుగా కానీ మనకు ఎంత హీరింగ్ లాస్ అనేది ఉంది అనే దాన్ని బట్టి శబ్దాన్ని పెంచి మనకు కన్నబేరికి ఎముకలకి అందిస్తుంది. అక్కడి నుంచి శబ్దం తిరిగి నార్మల్ యథాప్రకారంగానే నరానికి రీచ్ అవుతుంది. అదే మనం ఇంప్లాంట్ కనుక తీసుకుంటే డైరెక్ట్గా నరానికి రీచ్ అవుతుంది.